రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్న జస్టిస్ ఆలోక్ అరాధేను బాంబే హైకోర్టు సీజేగా బదిలీ చేయాలని సుప్రీంకోర్టు కొలీజియం కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. ప్రస్తుతం బాంబే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్న జస్టిస్ దేవేంద్ర కుమార్ ఉపాధ్యాయను ఢిల్లీ హైకోర్టు సీజేగా బదిలీ చేస్తూ సిఫార్సు చేసింది. ఈ సిఫార్సులకు రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసి నియామక ఉత్తర్వులు జారీ చేశాక ఈ ఇద్దరు ప్రధాన న్యాయమూర్తులు కొత్త స్థానాల్లో బాధ్యతలు స్వీకరిస్తారు. జస్టిస్ అరాధే 2023 జులై 19న రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. జులై 23న పదవీ ప్రమాణం చేసి బాధ్యతలు చేపట్టారు. దాదాపు 18 నెలలుగా సేవలందిస్తున్నారు. 2018 నవంబర్ 17న కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తిగా బదిలీ అయి 2022 జులై 3 నుంచి అక్టోబర్ 14 వరకు ఆ హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. Bengaluru mediation centre, Karnataka judicial academy, arbitration and conciliation సెంటర్ల ప్రెసిడెంట్గాను సేవలందించారు. అక్కడి నుంచి పదోన్నతిపై బదిలీ అయి తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టారు.